రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఖైరతాబాద్ గణనాథుడికి సర్పంచ్ల జేఏసీ వినతి పత్రం అందించింది. సర్పంచ్ల సంఘం జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ బడా గణేశుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేసి వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం మనసు మార్చి తాము అప్పు చేసి గ్రామాలను అభివృద్ధి చేసిన నిధులను విడుదల చేయాలని ఆ గణనాథుడిని కోరినట్లు తెలిపారు. గత రెండేళ్లుగా ప్రజా ప్రతినిధుల చుట్టూ తిరుగుతున్న తమ గూడు ఎవరూ పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు పెట్టాలని, లేని పక్షంలో ఎన్నికలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
మీరు ఇచ్చే కట్న కానుకలతోనే ఇంత బ్రహ్మాండంగా ఈ ఉత్సవం జరుపుతున్నాం మేము. 10, 20, 50, 100 మీరు ఇచ్చే చిరు కట్న కానుకలతోనే ఇంత వైభవంగా ఈ ఉత్సవం జరుపుతున్నామంటే వాళ్ళు ఇచ్చే కట్న కానుకలతోనే. దూరం నుండి చూడకుండా కోట వెంకటరమణ వారి కుటుంబ సభ్యులు శ్రీనివాస్ 100 రూపాయలు సమర్పిస్తున్నారు.
డబ్బులు మీ మీ ఫోన్స్, పిల్లలు మరియు నగలు జాగ్రత్త. లైన్లో ఉన్నవారు తొందర తొందరగా కదలాలి, బ్లాక్ చేయకండి.
క్యూ లైన్ 1 మీరు తీసివ్వండి, పంపించండి.
క్యూ లైన్లో.
నరసమ్మ గారు, నరసయ్య.
ఈరోజు ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి ఒక మహిమగల్ల మహారాజ్ అని మేము అంతా తెలంగాణ సర్పంచ్ల సంఘం నుంచి ఈ ప్రభుత్వం పెండింగ్ బిల్లులు చెల్లించే విధంగా వారికి మనసు విప్పు కలిగించాలని, కనువిప్పు కలిగించాలని ఈ భగవంతుడిని వేడుకుంటూ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టక ముందుకే మా బిల్లులు ఇచ్చే విధంగా ఈ గణనాథుని వేడుకోవడం జరిగింది. మేము గణనాథుడికి మొక్కులు చెల్లిస్తూ మా పెండింగ్ బిల్లులు చెల్లిస్తే మళ్ళీ వచ్చే ఈ గణేష్ పండుగ మహారాజు వరకు మేము ఈ మళ్ళీ దైవ దర్శనానికి వచ్చేసి మేము గణేషుని ఆశీర్వాదం తీసుకుంటాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది సర్పంచులు పెండింగ్ బిల్లులు రాకుండా ఆత్మహత్యలు చేసుకుంటారు, చనిపోతున్నారు. వారి ప్రాణాన్ని కూడా కాపాడవలసిందిగా గణనాథుని వేడుకుంటాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం రేపు 30వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ లో మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద కూడా స్పష్టమైన వైఖరి ఇచ్చి బిల్లులు విడుదల చేసేటట్టు మనసు విప్పు కలిగించాలని గణనాథుని వేడుకోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక మైమగల గణనాథుడు అంటే ఈ ఖైరతాబాద్ గణనాథుడు. కాబట్టి మేము గణనాథుడికి మొక్కులు చెల్లించుకొని మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మనసు కనువిప్పు కలిగించాలని అందరం తెలంగాణ సర్పంచ్ల వద్ద వేడుకొని పూజలు నిర్వహించడం జరిగింది. కాబట్టి త్వరగా మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇప్పించేటట్టు భగవంతుడిని వేడుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.